ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మీకు 188 గజాల్లో కట్టిన మంచి ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అయితే చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి మనకి ELURU మున్సిపాలిటీ పరిధిలో అయితే ఉండడం జరిగిందనమాట. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మేము పోస్ట్ చేసిన ప్రతి ఇంటి వీడియో కూడా మీరు చూసే అవకాశం అయితే ఉంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ ఈస్ట్ ఫేసింగ్ హౌస్ వచ్చేసరికి మనకి ELURU క్యాన్సర్ హాస్పిటల్కి దగ్గరలో అయితే ఉండడం జరిగిందనమాట, నియర్ బై. ఇదంతా కూడా వెంకటాపురం పంచాయతీకి అయితే రావడం జరుగుతుంది. గవర్నమెంట్ వాల్యూ 12,000 అయితే ఉండడం జరిగింది. మార్కెట్ వాల్యూ అయితే కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎంట్రన్స్ అంతా కూడా మనకి కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగిందనమాట. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ విషయానికి వచ్చేసరికి చాలా బాగా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి బోర్ విషయానికి వచ్చేసరికి 300 ఫీట్ బోర్ మొత్తం అంతా కూడా స్వీట్ వాటర్ అయితే పడడం జరిగిందనమాట. ఇక్కడ నార్త్ సైడ్ మనకి 2.5 ఫీట్ సెట్ బ్యాక్ కూడా రావడం జరిగింది. ఎంట్రన్స్ మనకి చూడండి ఫ్రెండ్స్, చక్కని వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగిందనమాట. ఎవరికైనా సరే ఈ బిల్డింగ్ నచ్చినట్లయితే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి మమ్మల్ని. మీకు మంచి బడ్జెట్లో అయితే బిల్డింగ్ అయితే ఇప్పించడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మనకి ELURUలో ఎక్కడైనా సరే స్థలాలు కావాలన్నా, బిల్డింగ్ కావాలన్నా, అంతేకాకుండా బిల్డింగ్ కట్టించి ఇవ్వాలన్నా సరే మనం ఖచ్చితంగా చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా మనకి హాల్ అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, మొత్తం అంతా కూడా ప్రొఫైల్ లైటింగ్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. గోల్డ్ కలర్ కోవ్ లైటింగ్స్ అయ్యి. ఇదంతా కూడా మనకి పెద్ద హాల్ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే వర్క్ అయితే కొంచెం కొంచెం ఉండడం జరిగిందనమాట ఈ బిల్డింగ్లో. మీకు ఇప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ దీంట్లో వచ్చేసరికి ఇదంతా కూడా చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఏరియా ఇది. ప్రజెంట్ అయితే ఎలక్ట్రికల్ సామాన్స్ అయితే ఉండడం జరిగిందనమాట. మనకి చాలా స్పేషియస్గా అయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే రావడం జరిగిందనమాట. అంతేకాకుండా ఇక్కడ డ్రెస్సింగ్ ఏరియా కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. పక్కన మనకి బాత్రూమ్ అయితే అటాచ్డ్ బాత్రూమ్ అయితే రావడం జరిగింది. చూడండి చక్కగా వీళ్ళు ఇక్కడ వాల్ టైల్స్, అంతేకాకుండా ప్లంబింగ్స్, ట్యాప్స్ అన్నీ కూడా మంచి కంపెనీ ఐటమ్స్ అయితే వాడడం జరిగింది ఫ్రెండ్స్. అంతేకాకుండా ELURUలో మీకు ఎక్కడైనా హౌస్ కన్స్ట్రక్షన్ చేయాలన్నా సరే మంచి క్వాలిటీగా అయితే కట్టించి మేము ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ మనకి చాలా స్పేషియస్గా అయితే రావడం జరిగింది డైనింగ్ ఏరియా అంతా కూడా. మనకి పూజా గది కూడా ఈ ఇంటికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. కిచెన్ కూడా చూడండి, మొత్తం అంతా కూడా గ్రానైట్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు. చాలా స్పేషియస్గా అయితే కిచెన్ కూడా రావడం జరిగింది. మొత్తం అంతా కూడా వాల్ టైల్స్ అయితే అంటించడం జరిగిందనమాట. ఈ బిల్డింగ్ మనకి 188 స్క్వేర్ యార్డ్స్లో అయితే నిర్మించడం జరిగింది ఫ్రెండ్స్. కాస్ట్ విషయానికి వచ్చేసరికి వీళ్ళు ఇక్కడ 58 lakhs అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫైనల్ రేట్ అయితే ఏమీ కాదు, మనకి మాట్లాడే అవకాశం అయితే ఉంటుంది, నెగోషియబుల్ అయితే ఉంటుందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మాస్టర్ బెడ్రూమ్ మొత్తం కూడా సేఫ్టీ గ్రిల్స్, యూపీవీసీ విండోస్ అన్నీ కూడా వీళ్ళు ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. వితౌట్ ఇంటీరియర్తో అయితే ఈ బిల్డింగ్ అయితే ప్రజెంట్ అమ్మకానికి అయితే ఉంది. ఇంటీరియర్తో కూడా కాస్ట్ వేరే అయితే ఉంటుందన్నమాట. దీనికి వచ్చేసరికి ఇది అటాచ్డ్ బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఈ బిల్డింగ్కి నియర్ బై మనకి కొత్త బస్ స్టాండ్, అంతేకాకుండా పాత బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ అన్నిటికి కూడా నియర్ బై ఉండడం అయితే జరుగుతుంది. కొత్త బస్ స్టాండ్కి అయితే 1 కిలోమీటర్న్నర అయితే ఉండడం జరుగుతుంది అన్నమాట. ఇక్కడ హనుమాన్ నగర్కి, అంతేకాకుండా క్యాన్సర్ హాస్పిటల్ కొత్తూరుకి అన్నిటికీ కూడా ఈ బిల్డింగ్ అయితే నియర్ బై ఉంటుంది. ఇది వచ్చేసరికి పూజా గది ఫ్రెండ్స్. పూజా గది కూడా చూడండి, చక్కగా స్పేషియస్గా అయితే ఉండడం జరిగింది. మీకు నార్త్ సైడ్ కూడా చూపిస్తున్నాను. ఇది వచ్చేసరికి మనకి north side set back friends. ఇది ఇక్కడ మనకి వాష్ బేసిన్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ అవుట్ సైడ్ బాత్రూమ్ కూడా ఇక్కడ తీసుకున్నారు, వాయువులో తీసుకోవడం జరిగింది వీళ్ళు. ఇక్కడ మనకి ఇండియన్ కంబోర్డ్ అయితే యూజ్ చేశారు ఫ్రెండ్స్ అవుట్ సైడ్ బాత్రూమ్కి అనమాట ఇది. ఎవరికైనా సరే ఈ ఇంటి వివరాలు కావాలనుకుంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మనకి వీడియో ఎంట్రన్స్లో అంతేకాకుండా డిస్క్రిప్షన్లో కూడా మా నెంబర్ అయితే ఉండడం జరుగుతుందన్నమాట. ఈ పక్కన మనకి వాష్ ఏరియా అయితే రావడం జరిగింది, వాషింగ్ మిషన్ అయి పెట్టుకునే విధంగా. సైడ్ రైలింగ్ అంతా కూడా మనకి జిందాల్ స్టీల్ అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. మొత్తం కూడా స్టెప్స్కి కూడా చూడండి, వీళ్ళు ఇక్కడ స్టెప్ స్టైల్స్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. మనకి 85% బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. పైన మనకి ఈ విధంగా అయితే ఉండడం జరిగింది. మొత్తం అంతా కూడా 12x9 pillars అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్.
ELURU ప్రజలకు విజ్ఞప్తి, మన channel subscribe చేయండి.
సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Thanks for watching guys.
Buildings, sites అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ELURU ఛానల్ని సపోర్ట్ చేయండి. JP real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.